హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్టయితే ఈరోజు పద్నాలుగవ తేదీ ఐదో నెల రెండు వేల ఇరవై ఐదు అండి. ఈరోజు అనంతపూర్ మార్కెట్లో భారీ సంఖ్యలో అయితే రేట్ అయితే పెరగడం జరిగింది. మరి ఈరోజు అనంతపూర్ చిన్న మార్కెట్కి అయితే తొమ్మిది వందల టన్నులు అయితే చెనికలు అయితే రావడం జరిగింది. అయితే నిన్న మొన్నటితో కాదండి, ఈరోజు అయితే అత్యంత భారీగా అయితే ధర పెరగడం జరిగింది అనంతపూర్ చిన్న మార్కెట్లో. మరి పొడికాయలు అవన్నీ కూడా ఈరోజు ఐదారు వేల నుంచి మొదలయ్యాయండి. ఐదారు వేల నుంచి మొదలయ్యి పదహైదు వేలు, పదహారు వేలు, పదిహేడు వేల దాకా అయితే వెళ్ళడం జరిగింది. కొద్దిగా అన్క్వాలిటీ కాయలు అంటే మంగు ఉన్నప్పుడు కూడా. మరి క్వాలిటీ ఉన్న కాయలు అయితే ఇరవై వేల నుంచి మొదలయ్యాయండి. ఇరవై నుంచి మొదలై ఇరవై ఐదు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది దాకా ఎక్కువగా లాట్లకైతే వెళ్ళడం జరిగింది క్వాలిటీ ఉన్న కాయలకి. మరి సూపర్ టాప్ ఏంటి అంటే ఈరోజు ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలండి. అత్యంత భారీగా అయితే ఈ సంవత్సరం అయితే ఈరోజే వెళ్ళడం జరిగింది. ముప్పై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలు వెళ్ళడం జరిగిందండి. ఇంకా ఏమైనా అప్డేట్ ఉంటే ఖచ్చితంగా ఈరోజు సాయంత్రం లోపు మరొక వీడియోతో మేము ముందుకు రావడం జరుగుతుంది. కావున ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు.